హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Good morning to all. So welcome to our channel Naresh sir online classes and NARESH IAS ACADEMY. CDPO EO ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి మహిళా సోదరీమణులకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. CDPO EO exam అనేటువంటిది దాని యొక్క పరిస్థితి ఏంటి? సో మీరు ఇక్కడ తమ్నేల్లో చూడొచ్చు. ఈ ఎగ్జామ్ ఎప్పుడూ ఇంతేనా, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది 100% అనేటువంటిది. సో ఒకసారి చూడండి. అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ నోటిఫికేషన్ కోసం ముఖ్యంగా మహిళా అభ్యర్థులు, ఆ క్వాలిఫికేషన్ కలిగినటువంటి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు గతంలో ఎగ్జామ్ రాసి ఉద్యోగం సాధించలేకపోయినటువంటి, కొద్ది మార్కులతో ఉద్యోగం సాధించలేకపోయినటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా నెక్స్ట్ CDPO EO notification గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతగా అంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, ఎన్ని పోస్టులు ఉండొచ్చు, CDPO ఎన్ని పోస్టులు ఉండొచ్చు, ఈఓ ఎన్ని పోస్టులు ఉండొచ్చు, తర్వాత ఎగ్జామ్ సిలబస్ అనేటువంటిది పాతదే ఉంటుందా, ఏమైనా మారుతుందా, తర్వాత ప్యాటర్న్ ఎలా ఉంటుంది. ఏపీలో అయితే మనకు ఆల్రెడీ 72 జీవో ప్రకారం ప్రిలిమ్స్ మెయిన్స్ అనేటువంటిది మరొకటి కొనసాగుతుంది. ఎందుకంటే ఒక పోస్టుకు 200 కంటే ఎక్కువ అప్లికేషన్లు వస్తే CDPO EO నోటిఫికేషన్ వస్తే నిజంగా ఒక పోస్టుకు 200 కంటే ఎక్కువ అప్లికేషన్ రావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇది GROUP 1, GROUP 2 స్థాయి లాంటి పోస్టులు, మరి FOREST BEAT OFFICER లాంటి ఎగ్జామ్స్కే ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టినప్పుడు ఈ ఎగ్జామ్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. మరి ఉంటే ప్రిలిమ్స్లో ఏ విధంగా సిలబస్ ఉండొచ్చు, మెయిన్స్లో ఏ విధంగా సిలబస్ ఉండొచ్చు, తర్వాత ఇంకొంతమంది ఏపీలో తీసుకుంటే మెయిన్స్ డిస్క్రిప్టివ్ కూడా ఉండొచ్చు సిడిపిఓకి అంటున్నారు. ఓకేనా, ఈవోకి ఆబ్జెక్టివ్ ఇచ్చిన CDPO ఎగ్జామ్కి మాత్రం మెయిన్స్లో డిస్క్రిప్టివ్ ఉండొచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇవన్నీ కూడా అభ్యర్థుల ఆలోచనలో ఉన్నటువంటివి. అయితే ఒకటి మనకేంటిదంటే నోటిఫికేషన్కి సంబంధించింది మాత్రం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుంటే మాత్రం మనకు తెలిసేది ఒకటే అండి. ఏంటిది అంటే అది సో ఒకటే ఎప్పుడూ కూడా రిపీట్ అవుతుంది. ఏంటిది రిపీట్ అవుతుంది, ఏంటిది వాస్తవం ఈ ఎగ్జామ్ గురించి అంటే నోటిఫికేషన్ అనేటువంటిది, ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఎప్పుడూ కూడా CDPO అనేది సపరేట్గా నోటిఫికేషన్ రాలేదు. CDPO ఈఓ అనేది సపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చి మిగతా నోటిఫికేషన్స్ ఏమీ లేకుండా ఆ ఒక్క ఎగ్జామ్ మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. మీరు గతంలో, ఓకేనా, గతంలో తెలంగాణలో 2017-18 తీసుకున్నప్పుడు అప్పుడు గురుకుల నోటిఫికేషన్స్, DSC notifications, అర్థమవుతుందా, ఎస్ఐపిసి నోటిఫికేషన్స్, సో వివిధ జనరల్ నోటిఫికేషన్స్తో పాటే అప్పుడు మనకు CDPO ఈఓ అనేటువంటిది వచ్చింది. తర్వాత 2022లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇక మీకు తెలిసిందే, మొత్తం 80,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ల పరంపర ఆగమాగం, ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవ్వడం, తర్వాత వరుసగా ఎగ్జామ్స్ ఉండడం, తర్వాత క్యాన్సిల్ అయిన ఎగ్జామ్ మళ్ళీ ఎప్పుడు ఉంటుందో అని తెలియకపోవడం, తర్వాత తీరా మళ్ళీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు అనడానికంటే ముందు వరుసగా GROUP 1, GROUP 2, group 3 exams అనేటువంటి పెట్టారు. సో ఇదే సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇది 100% అండి, ఇందులో డౌట్ లేదు. ఇదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది. అంటే ఎవరైతే CDPO ఈఓకి ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో మీరు సపరేట్గా CDPO ఈఓ నోటిఫికేషను వస్తుంది, దానికి ఒక 6 నెలల టైం ఇస్తారు అని చెప్పేసి మాత్రం అనుకోవద్దండి. సో ఇది జాబ్ క్యాలెండర్లో భాగంగానే దీన్ని ఇస్తారు, ఈ నోటిఫికేషన్ ఇస్తారండి. అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో JOB CALENDER అనేటువంటిది ప్రభుత్వం ముందున్నటువంటి ఒక టాస్క్ అది. ఎందుకంటే ఇచ్చిన హామీ అది. ఆ హామీని నిలబెట్టకపోతే నిరుద్యోగులు తీవ్రమైన వ్యతిరేకతను తెలియజేస్తారు. చాలా సందర్భాల్లో ఇప్పటికే వ్యతిరేకత వచ్చేసింది. ఆ వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి సంవత్సరం JOB CALENDER అని చెప్పేసి మనకి ఏపీలో, మరియు అదేవిధంగా ఈ ఎలక్షన్స్ అయిపోతే లేదా మనకు నెక్స్ట్ ఇయర్లో JOB CALENDER రీషెడ్యూల్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతున్నది. ఈ క్రమంలో మనం ఏదైతే తెలంగాణలో చూసినట్లయితే మనకు కొన్ని నోటిఫికేషన్స్ రావాల్సి ఉండే, ఏంటిది అది, మనకు ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి, అదేవిధంగా ఎస్ఐపిసికి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి, జీపీఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి, అదేవిధంగా ఇంకా కొన్ని నోటిఫికేషన్స్ ఇండివిజువల్గా రావాల్సి ఉండింది. ఏపీలో కూడా ఆ విధంగానే ఎండోమెంట్కి సంబంధించినటువంటి, ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించిన ఒక భారీ నోటిఫికేషన్ 100కు పైగా పోస్టులతో వస్తుంది అని చెప్పేసి ఇలా కొన్ని చెప్పినటువంటి ప్రభుత్వము వాటి గురించి ఏవి కూడా ఆపేశారు. వాటి గురించి ఏమీ చెప్పట్లేదు. అంటే వాటి ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే వీటన్నిటిని కూడా మనం ఏదైతే హామీ ఇచ్చామో నిరుద్యోగులకు ఆ జాబ్ క్యాలెండర్లోనే కలిపేయాలి. జాబ్ క్యాలెండర్లో ఇచ్చినప్పుడే మనం పోస్టుల యొక్క సంఖ్య అనేటువంటిది, ఎన్ని నోటిఫికేషన్లు అనేటువంటివి మనకు కనిపిస్తవి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఒకటి ఆలోచన చేయండి, నోటిఫికేషన్స్ అనేటువంటివి వరుస క్రమంలో వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం ఆ సమయంలో CDPO ఈఓ అనేటువంటిది కూడా అందులో భాగంగా వస్తుంది. అప్పుడు CDPO ఈఓతో పాటుగా ఇటు గ్రూప్స్ నోటిఫికేషను, అటు ఎస్ఐపిసి నోటిఫికేషను, అటు ఇంకా జనరల్ నోటిఫికేషన్స్ ఉన్నప్పుడు మళ్ళీ మీరు ఆగమాగం కావాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఎవరూ కూడా CDPO ఈఓ అని మాత్రమే ప్రిపేర్ అవ్వకుండా మిగతా ఎగ్జామ్స్ గురించి కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇటు గ్రూప్స్ అప్లై చేసి, ఇటు CDPO ఈఓ అప్లై చేసి, అటు ఎస్ఐపిసి కానీ ఇంకేమైనా ఎగ్జామ్స్ ఉంటే కానీ వాటికి అన్నింటినీ అప్లై చేసి గురుకులకు సంబంధించింది తెలంగాణలో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మిగిలిపోయినవే పోస్టులు ఉన్నాయి. సో ఇటు గురుకుల నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరి మీరు బీఎడ్ చేసి ఉన్నట్లయితే ఆ అర్హత ఉంటే అటు గురుకుల అప్లై చేసి దాని గురించి ఎదురు చూడడం, జేఎల్ డిఎల్ అనేటువంటివి ఉంటే అరే ఇది మనం మంచి స్థాయి కదా అని దానికి అప్లై చేయడం, ఇవంతా కూడా గందరగోళమైన పరిస్థితి రావడానికే ఎక్కువగా అవకాశం ఉంది. సో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుంటే ఇదే రిపీట్ అవుతుంది ఈసారి కూడా. మరి దీన్ని ఏం చేయాలి సార్, ఇది రిపీట్ అవుతుంది కదా, పోయినసారి ఇలానే జరిగింది, అలా జరగడం వల్ల మనం పర్ఫెక్ట్గా పూర్తిగా CDPO ఈఓ పైన మేము ఫోకస్ చేయలేకపోయాము, మిగతా ఎగ్జామ్స్తో పాటు దీనిపైన అంత గందరగోళంతో ఇదైపోయి ఎగ్జామ్ రాసినప్పుడు మనం సక్సెస్ కాలేకపోయాం. మరి ఇప్పుడు ఏంటి సార్ పరిస్థితి అంటే, మీరు CDPO ఈఓ ఎగ్జామ్ ఏదైతే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో, ఏదైతే ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో, ఒకటే మీకు చిన్న గైడెన్స్ ఏంటిది అంటే మీరు ఇప్పుడే దాన్ని ప్రిపరేషన్ చేసుకోండి. అందులో ముఖ్యంగా పేపర్ 2 అనేది ఇప్పుడు కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? ఈ 2-3 నెలల్లో పేపర్ 2 కంప్లీట్ చేసుకోండి. పేపర్ 2కి సంబంధించింది అయితే మారదు. ఏపీలో కానీ తెలంగాణలో కానీ సిలబస్ మార్పులు జరిగినా, ప్యాటర్న్ మార్పులు జరిగినా పేపర్ 2 మాత్రం మారదు. ఓకేనా? ఒకవేళ ఏపీలో ప్రిలిమ్స్ మెయిన్స్ పెడితే జిఎస్ వచ్చేసి ప్రిలిమ్స్లో ఉంటుంది, పేపర్ 2 వచ్చేసి మెయిన్స్లో ఉంటుంది. ఇక ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ అనేటువంటిది గవర్నమెంట్ ఇష్టం, ఏ విధంగా అయినా కంటెంట్ అయితే చదవాల్సిందే. తెలంగాణలో వచ్చినట్లయితే సిలబస్ మారుతుంది అని చెప్పేసి అన్నటువంటిది వాస్తవమే, కానీ ఆ సిలబస్ కూడా జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి సిలబసే మారుతుంది తప్ప మనకు పేపర్ 2 సిలబస్ అనేటువంటిది మారదు. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు ఎక్కువ అవకాశం అంటే ఆల్రెడీ మనకు రూరల్ డెవలప్మెంట్ అండ్ పాలసీస్ ఉన్నాయి. ఆ పాలసీస్లో భాగంగా తెలంగాణలో అమలవుతున్నటువంటి పథకాల గురించి వస్తుంది. అలానే ఏపీలో కూడా పేపర్ 2లో అదే కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి, పేపర్ 2 అనేటువంటిది ఇప్పుడు కంప్లీట్ చేసుకోండి ఒక 3 నెలల్లో. ఇప్పుడైనా స్టార్ట్ చేయండి, రీస్టార్ట్ చేయండి. ఆల్రెడీ గతంలో ప్రిపేర్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళైతే రీస్టార్ట్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే రీసెంట్గా పీజీలు ఎంఏ సోషియాలజీ, ఎంఎస్డబ్ల్యూ, అదేవిధంగా ఫుడ్ సైన్స్ సంబంధించిన వాళ్ళు క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఉంటే, డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని ఉంటే, సో కొత్త వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేయండి, మీకు మంచి అవకాశము. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి కొంత సమయం పడుతుంది. ఆ లోపు మీరు పేపర్ 2 కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ మనకు జాబ్ క్యాలెండర్లో భాగంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మిగతా మిగతా వచ్చినా కూడా మనకి ఇబ్బంది కాదు. ఎలా ఇబ్బంది కాదంటే అప్పుడు మిగతా అన్నిటికీ ఎగ్జామ్స్ జనరల్ స్టడీస్ కామన్గా ఉంటుంది. అప్పుడు మీరు జిఎస్ చదువుతారు. GROUP 2 చదివినా కూడా గ్రూప్ 2లో చదివే కంటెంట్ జిఎస్కు ఉపయోగపడుతుంది. దాంతోపాటు పేపర్ 2 చదివి ఉంటారు కాబట్టి పేపర్ 2 అనేటువంటిది రివిజన్ అవుతుంది. నేను చెప్పింది అర్థమైందా? నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లు వచ్చినప్పుడు మిగతా మిగతా నోటిఫికేషన్లు వచ్చినా కూడా మనకి ఇబ్బంది కాదు, వాటిని మనం మేనేజ్ చేయగలుగుతాము. సో చేసి ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యానికి నెరవేరుతుంది. సో CDPO EO అనేటువంటి దానిలో CDPO కానీ లేదా ఈఓ కానీ జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు మిగతా వాటికి కూడా అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్ గురించి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ తీరా JOB CALENDER ప్రకటించిన తర్వాత అప్పుడు మనకు అన్ని నోటిఫికేషన్లకి అప్లై చేసి ఒక 4-5 నోటిఫికేషన్లకు అప్లై చేసి అప్పుడు దీని గురించి ఆలోచన చేస్తే మాత్రము మనకు 2-3 నెలల టైంలలో మనకి ఇది సరిపోదు. సో ఇది నేను చెప్పదలుచుకున్నటువంటిది. ఓకేనా, రైట్. సో కాబట్టి ఒకటే ఆలోచన చేయండి, ఓకేనా. CDPO ఈఓ ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్న, ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మాత్రం సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. రోజుకు మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నట్లయితే, ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తున్నట్లయితే, మిగతా ఏదైనా గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ చేస్తున్నట్లయితే ఈ స్థాయి పోస్టుకు మీరు ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు మాత్రం రోజుకు ఒక 4-5 గంటలు కేటాయించి ఫస్ట్ పేపర్ 2 మీద ఫోకస్ చేయండి. పేపర్ 2లో ఎలాంటి చేంజెస్ ఉండదు. సో పేపర్ 2 అనేది చదవండి, ఎందుకంటే అది కామన్గా మనకు సోషియాలజీ, సోషల్ వర్క్తో పాటు ఫుడ్ సైన్స్ ఉండాల్సిందే, జాబ్ ప్రొఫైల్. ఎందుకంటే ఇటీవల మనకు తెలంగాణలో సిలబస్ కమిటీ వేసినా కూడా ఆ కమిటీకి గైడెన్స్ అదే, కమిటీ ముందు ఉన్నటువంటి టార్గెట్స్ అవి. ఏంటిది, జాబ్ ప్రొఫైల్కు రిలేటెడ్గా మన సిలబస్ ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ CDPO ఈఓకు జాబ్ ప్రొఫైల్ ఏదైతే ఉంటుందో అదే ప్రొఫైల్కి తగ్గట్టుగా మనకు సిలబస్ కంటెంట్ అనేటువంటిది ఉంది, అందులో చేంజెస్ ఏమీ ఉండదు. ఓకేనా. ఒకవేళ ఉన్నా కొద్దిగా ఉండొచ్చు కానీ పూర్తి స్థాయిలో మార్పులు ఏమీ ఉండవు. కాబట్టి పేపర్ 2 విషయంలో పూర్తిగా ఫోకస్ చేయండి. పేపర్ 2లో మీకు మొత్తంగా తీసుకుంటే సోషియాలజీ, సోషల్ వర్క్, ఫుడ్ సైన్స్లో 10 యూనిట్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ 10 యూనిట్స్ కంప్లీట్ చేయడానికి నిజంగా ఒక 3 మంత్స్ మంచిగా 3 మంత్స్ పడుతుంది. మీరు 2 మంత్స్లో చదివినా, 2.5 మంత్స్లో చదివినా, తర్వాత మళ్ళొకసారి మొత్తం సిలబస్ను రివిజన్ చేసిన 3 మంత్స్లో పేపర్ 2ను అద్భుతంగా కంప్లీట్ చేసుకోగలుగుతారు. చూడండి, మనకు అన్ని నోటిఫికేషన్లు వచ్చినప్పుడు జిఎస్ అందరూ కూడా చేయగలుగుతారు. ఎందుకంటే గ్రూప్స్ ప్రిపేర్ అవుతుంటారు, ఇటు ఎస్ఐపిసి ప్రిపేర్ అవుతుంటారు, గురుకుల ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన కంటెంట్ అంతా కూడా వాళ్ళకి జిఎస్కు ఉపయోగపడుతుంది. కాబట్టి CDPO ఈఓ ఎగ్జామ్కు ఎవరైతే రాస్తున్నారో వారికి జిఎస్ అనేటువంటిది నిజంగా అందరూ కూడా దీనిలో పోటీదారులే, అందరికీ కూడా మార్కులు అనేటువంటివి వస్తాయి. కానీ పేపర్ 2 అనేది కీ రోల్ పోషిస్తుంది. పేపర్ 2లో ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారు. మీరు జేఎల్డిఎల్ కూడా చూడండి, మనకు పోయినసారి నోటిఫికేషన్లతో పాటు జేఎల్డిఎల్ వచ్చింది, గురుకుల నోటిఫికేషన్ వచ్చింది, అన్ని నోటిఫికేషన్లతో పాటు. అప్పుడు జేఎల్డిఎల్కు ఎగ్జామ్ రాసిన వాళ్ళంతా కూడా జిఎస్లోనే జిఎస్ అనేటువంటిది కామన్గా అందరూ కూడా రాయగలిగారు. కానీ వాళ్ళ కోర్ కంటెంట్ ఏదైతే పేపర్ 2 అనేటువంటిది ఉంటుందో ఆ పేపర్ 2 మీద ఎవరికైతే మంచి అవగాహన ఉండి ఆల్రెడీ ముందస్తుగా చదువుకొని ఉన్నారో వాళ్ళే ఈ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు. మీకు ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు GROUP 2 లాంటి, GROUP 1 లాంటి, ఎస్ఐపిసి లాంటి, DSC లాంటి జనరల్ నోటిఫికేషన్కు హెవీ కాంపిటీషన్ ఉంటుంది. కానీ ఇలా సపరేట్గా మనకు నోటిఫికేషన్లు జేఎల్ డిఎల్ కానీ ఈ విధంగా CDPO ఈఓ కానీ ఈ నోటిఫికేషన్స్కు తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అంటే అప్లై చేసే వాళ్ళు ఉంటారు, తక్కువ కాంపిటీషన్ ఎందుకు అంటే పేపర్ 2 అనేటువంటిది అంతగా ఎక్కువ మంది దీని మీద ప్రిపేర్ అయ్యి ఉండరు. అప్పుడు ఎగ్జామ్ అప్పుడు మాత్రమే ప్రిపేర్ అయ్యి ఉంటూ ఉంటారు. సో ఎగ్జామ్స్ అప్పుడే, నోటిఫికేషన్ అప్పుడే ప్రిపేర్ అయితే అది పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వదు. పేపర్ 2 అనేటువంటిది మనం ముందుగానే ప్రిపేర్ అవ్వాలి అనే ఆలోచన రావాలి. ఓకేనా? ఇప్పుడు గ్రూప్ 2 ఉందనుకోండి, సో నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ప్రిపేర్ అవుతూ ఉంటారు. గ్రూప్ 2 అనగానే ఎకానమీ అని, పాలిటీ అని, సొసైటీ అని, హిస్టరీ అని ఇలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. జిఎస్ను పక్కన పెట్టి మెయిన్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఈ ప్రిపేర్ అయినటువంటిది వీళ్ళకు జిఎస్లో ఉపయోగపడుతుంది ఇక్కడ ఇలాంటి ఎగ్జామ్స్కి వచ్చినప్పుడు. మరి CDPO ఈఓ కానీ జేఎల్ డిఎల్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మరి ఏం చేయాలి? ఈ పేపర్ అనగానే సపరేట్గా మనకు ఉండాల్సిన పేపర్ పేపర్ 2. అర్థమవుతుందా? CDPO ఈఓకు ఉండేది సపరేట్గా, మిగతా ఎగ్జామ్స్తో పోల్చుకుంటే పేపర్ 2 సపరేట్ ఉంటుంది. మరి పేపర్ 2 అనేటువంటిది ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది, అది అర్థం చేసుకోండి, రైట్? అందుకనే మన దగ్గర ఈ కోర్స్ అనేటువంటిది కూడా లైవ్ క్లాసులు అనేటువంటివి లాస్ట్ 3 మంత్స్ నుంచి లైవ్ క్లాసులు కండక్ట్ చేస్తున్నాం. ఇటు జనరల్ స్టడీస్ మరియు అటు పేపర్ 2. పేపర్ 2 మీదనే మనం ఎక్కువ ఫోకస్ పెట్టాం. ఇప్పటి వరకు పేపర్ 2 క్లాసెసే మనకు కంటిన్యూగా రెగ్యులర్గా జరుగుతున్నాయి. జిఎస్ కూడా జరుగుతుంది. కానీ మన టార్గెట్ ఏంటంటే సో డిసెంబర్ 31 కల్లా పేపర్ 2 అనేటువంటిది కంప్లీట్ చేసుకోగలగాలి. ఓకేనా? పేపర్ 2 అనేది కంప్లీట్ చేసుకోగలగాలి. సో ఆ రకంగానే మనకు పేపర్ 2లో సో ఆయా సబ్జెక్ట్ సంబంధించిన ఎక్స్పర్ట్ చేతనే ఈ క్లాసెస్ ఉన్నాయి. సోషియాలజీ, సోషల్ వర్క్ అనేది నేను డీల్ చేస్తాను, మీకు తెలిసిందే అది. హోమ్ సైన్స్ అనేటువంటిది ఏఎన్ఆర్ సార్, వాసవి మేడం గారు చేస్తున్నారు. చైల్డ్ సైకాలజీ సూర్యప్రకాష్ సార్ చేస్తారు. కరెంట్ అఫైర్స్ పథకాలు సో రెండు తెలుగు రాష్ట్రాలలో లెజెండరీ ఫ్యాకల్టీ కరెంట్ అఫైర్స్లో రాజేంద్ర శర్మ సార్ చేత అది చెప్పబడుతుంది. తర్వాత జనరల్ స్టడీస్కి వచ్చేసరికి మాత్రం మీకు తెలిసిందే, జనరల్ స్టడీస్లో మన దగ్గర ఉన్న టీం అనేటువంటిది మీకు తెలుసు. సో ఆ టీం మెంబర్స్ అందరూ కూడా ఈ జిఎస్ అనేటువంటిది కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఏపీ తెలంగాణలో ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి రెండిటికి కూడా సపరేట్ కోర్సులను పెడుతూ ఆయా సిలబస్ను బేస్ చేసుకొని కోర్సులు అనేటువంటివి మనం రన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి my dear sister, మీకు అందరికీ చెప్పేది ఏమిటి అంటే మీరు CDPO ఈఓ లాంటి ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మాత్రం పేపర్ 2 మీద ఫస్ట్ ఫోకస్ పెట్టండి. పేపర్ 2 అనేటువంటిది కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఇది మీకు సక్సెస్ను తీసుకొస్తుంది. తర్వాత మీరు రియలైజ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ జేఎల్ డిఎల్ కూడా చెప్పాను. సో ఎందుకంటే వాళ్ళ కోర్ కంటెంట్ ఏదైతే ఉందో, సబ్జెక్ట్ ఉందో అందులో ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉంటేనే సో దానిలో స్కోరే మనకు జాబ్ని డిసైడ్ చేస్తుంది. ఓకేనండి, thank you అండి అందరికీ, ఆల్ the best.